లక్ష్మి పనులు చేసుకుంటూ ఉంటే పండు లక్ష్మి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా లక్ష్మమ్మ, నీ భర్త పెళ్ళికి నువ్వే పనులు చేసుకుంటున్నావా అమ్మా, అన్ని ఏర్పాట్లు నువ్వే చేస్తున్నావా అమ్మా అని అంటూ అనేసరికి లక్ష్మి పైకి లేచి టెన్షన్ పడుతూ, పండు అందరూ చూస్తున్నారు ఇక్కడ, నువ్వు ఏమీ చెప్పొద్దు, గట్టిగా మాట్లాడొద్దు పండు అంటే, చూడనివమ్మ అందరూ ఇక్కడ అందరూ సంతోషంగానే ఉన్నారు, నువ్వు ఒక్కదానివే బాధపడుతున్నావు, నిన్ను చూసి బాధపడుతున్నాను అంతే కదా, ఇక్కడ అందరూ సంతోషంగానే ఉన్నారు, వింటే ఏమవుతుంది అని అంటే, ప్లీజ్ పండు గట్టిగా అనొద్దు అని అంటూ లక్ష్మి అంటుంది. అయినా పెళ్ళి కావటం ముఖ్యం కదా పండు అంటే, మరి నీ జీవితం ఏమైపోవాలమ్మా అంటూ పండు అడిగితే, జీవితం ఏంటి పండు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అంతే కదా, ఇంతకుముందు ఇలాగే జరిగింది కదా పండు అని అంటూ, అయినా కంటూ రాసి పెట్టి ఉండుంటే ఇంత పెద్ద రచ్చ అయ్యేది కాదు కదా అంటే, నీకంటూ రాసి పెట్టి ఉంది కాబట్టి నీతో విహారీ బాబు గారికి పెళ్లి జరిగిందమ్మా, ఆ విషయాన్ని మర్చిపోతున్నావు నువ్వు, నీ జీవితాన్ని పణంగా పెట్టి ఇంకొకరితో పెళ్లి జరిగిపోతూ ఉంటే చూస్తూ కూర్చున్నావు నువ్వు అని పండు అంటే లక్ష్మి అంటుంది, లేదు పండు, కంటే ముందు విహారీ గారికి సహస్రమ్మ గారికి పెళ్ళి అని మాట్లాడుకున్నారు, నిశ్చయించుకున్నారు, మధ్యలో వచ్చిన దాన్ని అని అంటూ లక్ష్మి అంటే పండు అంటాడు, మధ్యలో వచ్చావని ఎవరన్నారమ్మా, మధ్యలో ఎందుకు అవుతుంది, మాట్లాడుకున్నారు, ఇక్కడ జస్ట్ మాటలు మాత్రమే జరిగాయి, కానీ ఏకంగా విహారీ బాబు గారు నీ మెడలో తాళి కూడా కట్టేశారు, ఆ విషయాన్ని ఎలా మర్చిపోతున్నావు లక్ష్మమ్మ నువ్వు అని అంటూ పండు అంటాడు. అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, పండు అది కాదు పండు, విషయం గురించి నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు అని అంటే, అలా ఎలా అంటానమ్మా, చాలా బాధగా అనిపిస్తుంది, ఇదంతా చూసి తట్టుకోలేకపోతున్నానమ్మా, వల్ల కావట్లేదు, ఏదో ఒకటి చేసి విహారీ బాబు గారు నువ్వు ఒకటవ్వాలమ్మా అని అంటే, లేదు పండు, ఇక్కడ వాళ్ళు పెళ్లి జరిగి వాళ్ళ కుటుంబం ఒకటవటమే ముఖ్యమని అంటూ లక్ష్మి అంటుంది. నువ్వు ఎప్పుడు ఇలానే మాట్లాడుతూ ఉన్నావు అమ్మ, నువ్వు మారో నువ్వు అనేసి పండు బాధపడుతూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే అంతలో ఒక అతను వచ్చేసి యమునమ్మ గారు బట్టల్ని విహారీ బాబు గారికి ఇవ్వమని చెప్పారు అని అంటే, పండు ఆ బట్టలు తీసుకుని కన్నీళ్ళు తుడుచుకుని విహారీ గారి దగ్గరికి వెళ్తారు. విహారీ చాలా బాధపడుతూ కూర్చుని ఉంటాడు. ఇక లక్ష్మికి కూడా బాసికం తాళి అవన్నీ తాళి మెట్టలు అవన్నీ ఇచ్చి యమునమ్మ గారు ఇంకా నిన్ను దేవుడి దగ్గర పెట్టమని చెప్పారంటే లక్ష్మి అవి తీసుకుని దేవుడి దగ్గర పెట్టడానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ దగ్గరికి వెళ్ళిన పండు బట్టలు ఇచ్చేసి బాధగా వెనక్కి వచ్చేసి ఉంటాడు. విహారీ లేచి ఇలా అంటూ ఉంటాడు, పండు నువ్వు ఏదైనా చెప్పాలా అంటూ ఉంటే విహారీ బాబు గారు మీకు చెప్పేటంత గొప్పని కాలేదు కదా బాబు అని అంటూ ఉంటే, లేదు పండు నువ్వు ఏదో చెప్పాలి అనుకుంటున్నావు కానీ చెప్పలేకపోతున్నావు కదా అని అంటూ, పెళ్లి విషయంలో ఎంత బాధపడుతున్నానో తెలుసు పండు, అయినా బాధని అర్థం చేసుకుంటావు కదా అని అంటూ ఉంటే, అర్థం చేసుకుంటున్నాను బాబు, అందుకే ఏమీ మాట్లాడలేకపోతున్నాను, మీ బాధని అర్థం చేసుకోగలను కానీ మీకు చెప్పేటంత గొప్పని కాదు కదా, అందుకే ఎవరికి అన్యాయం చేయకుండా చూడండి బాబు, ఆ పిచ్చి తల్లికి ఏమీ తెలియదు, పాపం అమాయకురాలికి అన్యాయం జరిగితే తట్టుకోలేదు బాబు, తట్టుకోలేదు అని అంటూ మీరే న్యాయం చేయాలి అనేసి, ఏది న్యాయమో ఏది అన్యాయమో మీకు అంతా తెలుసు, మీరే న్యాయం చేయాలి అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి పండు ఏడుస్తూ ఉంటే విహారీ కూడా బాధపడుతూ ఏం చేయాలో తెలియట్లేదు పండు, చాలా రకాలుగా ట్రై చేస్తున్నాను, ఎటు నుంచి పోయినా ఇంకో దారిని మూసుకుపోతున్నాయి అని విహారి ఏడుస్తూ, విహారి వచ్చి గట్టిగా పండుని హగ్ చేసుకుంటాడు. ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక సహస్రకి అంతా రెడీ చేస్తారు కదా, గౌరీ పూజకి తీసుకురమ్మని చెప్తారు. ఇంకా సహస్ర వాళ్ళ నాన్న అంతా చాలా సంతోషంగా ఉంటారు. కూతురు ఇంటికి కోడలవుతుంది అనేసి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. గౌరీ పూజకి తీసుకురండి పెళ్లి కూతుర్ని అంటే సరే అని చెప్పి సహస్రని తీసుకురమ్మని చెప్పి సహస్ర వచ్చి అలా కూర్చోబోతూ ఇక అప్పుడే సహస్ర కూర్చుంటూ ఉండగా అమ్మమ్మ అంటుంది, బాసికం ఏది అని అంటే ఇంకా అయ్యో బాసికం అక్కడే ఉంది మర్చిపోయాను అంటే ఇక ఇక్కడేమో యమున లక్ష్మిని పిలిచి కొత్త బట్టలు నగలు ఇస్తుంది. ఇప్పుడు లక్ష్మి ఏంటమ్మా ఎందుకు పిలిచారు అంటే ఒకసారి నగలు చీరను కట్టుకో అని అంటూ చెప్తే ఎందుకమ్మా ఇవన్నీ అని అంటూ లక్ష్మి అంటే పెళ్ళి చాలా కొద్ది మందిలో ఇంట్లోనే జరుగుతుంది సింపుల్గా, ఇంకా అందుకనే వాళ్ళు అంటే ఇంకెవరున్నారు చెప్పు, నువ్వు కూడా కుటుంబంలోనే వస్తావు, అందుకే నీకు కూడా కొత్త బట్టలు నగలు తీసుకున్నాను, ఇవి పెట్టుకో లక్ష్మి అని అంటే వద్దమ్మా ఇలాగే ఉంటాను అని లక్ష్మి అంటే నువ్వు అలాగే ఉంటే ఎలా ఉంటాను చెప్పు, నువ్వు బట్టలు నగలు కట్టుకుని రావాల్సిందే అంటే సరే అని చెప్పి లక్ష్మి వాటిని వేసుకుని వచ్చి నిలబడేసరికి యమున చూసి చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఇలా అంటుంది, అబ్బా లక్ష్మి ఎంత అందంగా ఉన్నావో, నిన్ను చూస్తుంటే దిష్టి తగిలేలా ఉంది, అసలు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అంటూ అందంగా ఉన్నావు లక్ష్మి, అంతేకాదు అసలు నువ్వు నేను చూసిన పూజ వల్ల నీ మీద ఇంకా గౌరవం పెరిగిపోయింది, ఎందుకంటే నువ్వు నీ భర్త కోసం ఎంత ఆరాటపడుతున్నావో తెలుసుకున్నాను.